ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు ఒక చేదు వార్త అండి. ఇకపై గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల కోసం ఎలాంటి వార్తలు మేము ప్రసారం చేయబోయే పరిస్థితి లేదు. ఎలాంటి వార్తలు పేపర్లో రాసే అవకాశం లేదు. ఎలాంటి వార్తలు ENS live ఛానల్లో వేసే అవకాశం కూడా లేదు. ఇన్ని అవకాశాలు ఎందుకు లేవండి? గత 3 నెలల నుంచి గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల కోసం ఎంత చైతన్యం తేవాలని ప్రయత్నించినా కూడా 26 జిల్లాల్లోని 15,004 గ్రామ వార్డు సచివాలయాల్లో సుమారు 1,30,000 మంది ఉద్యోగుల్లో కనీసం చలనం కూడా రాలేదండి. ఎక్కడ లేని రాజ్యాంగంలోని ఆర్టికల్స్, క్లాజులు, రూల్సు అన్నీ తీసుకువచ్చి సచివాలయ ఉద్యోగుల ముందు చాప వేసి చాపలో పరిచినా కూడా ఎవరిలో కూడా చిన్న చైతన్యం కూడా రాలేదు. మేము తీసుకురావచ్చే ఈ ప్రయత్నం ఒక్కరిలో కూడా కదలిక తీసుకురాలేదు. ఇంత కదలిక తీసుకురాలేనప్పుడు మేము 3 నెలలు పడిన శ్రమ అంతా కూడా వృధా. అందుకోసమే మేము ఒక నిర్ణయానికి వచ్చాం. సచివాలయ శాఖ ఉద్యోగుల కోసం ఇకపై ఎలాంటి వార్తలు వేయకూడదని, ఎలాంటి సమాచారం కూడా ఇవ్వకూడదని, ఎలాంటి అప్డేట్స్ కూడా ఇవ్వకూడదని, వాళ్ళకు పనికొచ్చే విషయాలు అసలు చేయకూడదని, ఒకవేళ చేస్తే గీస్తే వాళ్ళని తిడుతూ వాళ్ళని తుమ్ముతూ సచివాలయ శాఖ అనవసరం, సచివాలయ శాఖలో ఏ ఉద్యోగి కూడా పనులు చేయడం లేదు, సచివాలయ శాఖలో ఎలాంటి ఉపయోగము లేదు అనే వార్తలు చేయాలని నిర్ణయానికి వచ్చామండి. ఎందుకంటే ఈ రోజుల్లో మంచి కంటే చెడుకే చాలా ప్రాముఖ్యత ఉంది. చెడుగా చేసే వార్తలే స్టేట్ వైడ్గా వైరల్ అవుతున్నాయి. సచివాలయ ఉద్యోగుల భవిష్యత్తు కోసం, వాళ్ళు కోల్పోయిన నోషనల్ ఇంక్రిమెంట్ల కోసం, వాళ్ళు కోల్పోయిన సర్వీస్ రూల్స్ కోసం, వాళ్ళు కోల్పోయిన ప్రమోషనల్ ఛానల్ కోసం ENS national news agency ఈరోజు దినపత్రిక, ENS live ఛానళ్ళు గత 3 నెలలుగా క్రమం తప్పకుండా వీడియోలు చేసిన, అత్యంత కీలకమైన సమాచారాన్ని అందించిన ఒక్క ఉద్యోగిలో కూడా చిన్న చలనం కూడా లేదండి. ఆ చలనం లేదు అనే మాట ఎందుకన్నాలని అని అనిపించిందంటే, మేము చేస్తున్న వీడియోలకు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు కాకుండా ఇతర 74 ప్రభుత్వ శాఖల ఉద్యోగులు స్పందిస్తున్నారు. ఇతర 74 ప్రభుత్వ ఉద్యోగులు మేము చేస్తున్న వీడియోలు చూస్తున్నారు. కానీ సచివాలయ ఉద్యోగులు మాత్రం 1% కూడా మన ఉద్యోగులు కోసం చేసే ప్రయోజనాల కోసం, రాబోయే భవిష్యత్తు కోసం ఒక్క వీడియోను కూడా చూడటం లేదు. చూడలేని వీరి కోసం మనం ఎందుకు వీడియోలు చేయాలి?
చలనం లేని వారి కోసం మనం ఎందుకు కష్టపడాలి? అసలు ప్రయోజనం మనకు అవసరం లేదు, మనకు ప్రమోషన్ ఛానల్ వద్దు అనుకునే వారి కోసం మనం ఎందుకు రాజ్యాంగంలోని ఆర్టికల్స్ను తెర మీదకు తీసుకురావాలని చెప్పి గట్టిగా నిర్ణయం తీసుకున్నామండి. అలా నిర్ణయం తీసుకుని ఈరోజు ఇకపై ఎలాంటి వార్తలు, ఎలాంటి అప్డేట్స్ కూడా సచివాలయ ఉద్యోగుల కోసం అందించకూడదు అని చెప్పి గట్టిగా నిర్ణయం తీసుకొని ఆఖరి వీడియోగా ఈ వీడియోను చేయాలని మేము నిర్ణయించుకున్నాం. ఎందుకు నిర్ణయించుకున్నాం? సచివాలయ శాఖలో 1,30,000 మంది ఉద్యోగులు ఉంటే వాళ్ళ ప్రయోజనాల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం మేము ఎన్నో కీలకమైన వార్తలను, కీలకమైన సమాచారాన్ని తీసుకువస్తే అందులో 10% మంది ఉద్యోగులు కూడా చలనం లేదు, 10% మంది ఉద్యోగులు కూడా ఈ యొక్క వీడియోను చూడటం లేదు. అదే సమయంలో మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూట్యూబ్ ఛానల్ పైన, సచివాలయ శాఖ ఉద్యోగులపై వచ్చిన వ్యతిరేక కథనాలపైన, వాళ్ళని తిడుతూ వచ్చిన వార్తలపైన, వాళ్ళని తుమ్ముతూ వచ్చిన వార్తలపైన, వాళ్ళ అవినీతిపై వచ్చిన వార్తలపైన, వాళ్ళు వ్యవస్థకు ప్రభుత్వంలోను వేస్ట్ అనే విధంగా వచ్చిన వార్తలపైన మేము అధ్యయనం చేస్తే మంచిగా వచ్చే వార్తల కంటే చెడుగా వచ్చిన వార్తలకు 100% క్రెడిబిలిటీ ఉంది, 1000% రీడబిలిటీ ఉంది, 1,00,000% షేర్లు ఉన్నాయి, 10 లక్షల శాతం లైక్లు ఉన్నాయి. అంటే ఇక్కడ ఏంటంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి వాళ్ళ సమస్యలు పరిష్కారం కావడం ససేమిరా ఎవరికి ఇష్టం లేదు. అందరిలోనూ ఒకటే భయం, అందరిలోనూ ఒకటే పిరికితనం, అందరిలోనూ ఒకటే చచ్చేంత చావు. అధికారులు వేధింపులకు గురి చేస్తే ఆత్మహత్యలైనా చేసుకుంటారు కానీ వాళ్ళ ఉద్యోగాలకు ప్రయోజనం చేకూర్చే ఏ ఒక్క అంశాన్ని కూడా వాళ్ళు టేకప్ చేసే పరిస్థితి లేదు. వాళ్ళ ఉద్యోగానికి సరిపడే ఆర్టికల్ 309 రూల్ నెంబర్ 28ని చట్టపరంగా న్యాయపరంగా పరీక్షించుకునే అవకాశం వాళ్ళ దగ్గర లేదు. ఆర్టికల్ 16 ప్రకారం ఇతర ప్రభుత్వ శాఖల్లోని ఉద్యోగుల యొక్క యూనిఫామిటీ, సమాన అవకాశాలను, సమాన ప్రమోషన్లను, సమాన నోషనల్ ఇంక్రిమెంట్లు, సమాన ప్రమోషన్ ఛానళ్ళు, సర్వీస్ రూల్స్ను పొందాలనే ఆలోచన కానీ ముందడుగు కానీ ఎవరూ వేయడం లేదు. అలా వేయకపోతే మేము ఇంత శ్రమించి కూడా ఉపయోగం ఏమిటండి? ప్రతిరోజు కూడా నాకు తిట్ల దండకం ఎక్కడి నుంచి మొదలవుతుందంటే, నాకు ఈ వీడియోలు చేస్తున్నప్పుడు షూట్ చేసే మా కెమెరామ్యాన్ నుంచి మొదలవుతుంది, ఇంటిలో ఉన్న కుటుంబ సభ్యుల నుంచి మొదలవుతుంది, మా స్నేహితుల నుంచి మొదలవుతుంది, ఇతర అపోనెంట్ యూట్యూబ్ ఛానల్ నుంచి, టీవీ ఛానల్ నుంచి కూడా మొదలవుతుంది. ఇక్కడ టీవీ ఛానల్లో రిపోర్టర్లు అయినా సరే వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి కనిపిస్తే, నేను క్రమం తప్పకుండా 3 నెలల పాటు ప్రతిరోజు మిమ్మల్ని పలకరిస్తూనే ఉన్నాను. ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన కోణంలో, ప్రత్యేకమైన వార్తా విషయాలతో, ప్రత్యేకమైన సమాచారంతో నేను మీ ముందుకు వస్తూనే ఉన్నాను. అయినా కూడా ఉద్యోగుల్లో కనీస చలనం కూడా లేదు.
ఎక్కడ చలనం ఉంటుంది వాళ్ళ దగ్గర? చిచి సచివాలయ ఉద్యోగులంటే అనవసరం, చిచి సచివాలయ ఉద్యోగులు దారుణం, చిచి సచివాలయ ఉద్యోగులు వ్యవస్థ రాష్ట్ర ప్రభుత్వానికి పెనుభారం, వీళ్ల వలన ఇతర రాష్ట్ర ప్రభుత్వ శాఖ ఉద్యోగులకు కూడా ఎలాంటి ప్రయోజనాలు అందటంలో లేదు, ప్రజలకు ఇలా వీళ్ళ వల్ల ఎలాంటి సేవలు కూడా అందటం లేదని ఒక్క వార్త వేసి చూడండి. లక్షల మంది చూస్తున్నారండి, మిలియన్స్ మంది చూస్తున్నారు. ఇదే గ్రామ వార్డు సచివాలయ శాఖలోని ప్రతి ఉద్యోగి కూడా వాళ్ళ యొక్క వాట్సాప్లోని స్టేటస్లు పెడుతున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులకు చేరవేస్తున్నారు, వాళ్ళ స్నేహితులకు చేరవేస్తున్నారు, వాళ్ళ అధికారులకు కూడా చేరవేస్తున్నారు. వాళ్ళకి తెలియడం లేదు వాళ్ళ గొయ్యి వాళ్ళే తవ్వుకుంటున్నారని. అసలు చెడుగా వచ్చిన వార్తలు చూడమని ఎవరు చెప్పారు? మీకోసం, మీ భవిష్యత్తు కోసం, మీ ప్రమోషన్ ఛానల్ కోసం, మీ నోషనల్ ఇంక్రిమెంట్ల కోసం, మీ సర్వీస్ రూల్స్ కోసం వచ్చే ఆర్టికల్ను మీరు చూసి వాటిని వినియోగం చేసుకునే బాధ్యత మీపై లేదా? ఈరోజు యూనియన్లున్నా, జేఏసీలున్నా, ఎవరు ఉన్నా కూడా, ఎవరు ఎంతమంది పోరాటం చేస్తున్నా కూడా మీ సమస్యల పరిష్కారం కాకపోవడానికి ఒకే ఒక్క కారణం, మీలో యూనిటీ లేకపోవడం, మీరందరూ మీ యొక్క ప్రయోజనాల కోసం ముందడుగు వేయకపోవడం. అధికారులు బెదిరిస్తే మీరు బెదిరిపోతారా? అధికారులు అదిరిస్తే మీరు అదిరిపోతారా? ఎవరండి, ఏ అధికారిని మీ ఉద్యోగాన్ని తీసేసే అధికారం ఉంది? ఈవెన్ రాష్ట్రపతికి కూడా మీ ఉద్యోగాన్ని తీసేసే అధికారం లేదు. మీరేమి దేశద్రోహం చేయడం లేదు, మీరేమి రాష్ట్ర ద్రోహం చేయడం లేదు, మీరేమి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన కీలకమైన సమాచారాన్ని పక్క దేశం పాకిస్తాన్కి మీరేమి అందించడం లేదు. మీరు మీ ఉద్యోగాలు చేస్తున్నారు. కాకపోతే మీలో లేనిది ఒకటే, చలనం. చీమకైనా చలనం ఉంటుందేమో, చీమకైనా దోమకైనా ఎగిరే గుణం ఉంటుందేమో, కానీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు మాత్రం వాళ్ళ యొక్క ప్రయోజనాలను కాపాడుకోవడంలోనూ, వాళ్ళ హక్కులను పరిరక్షించుకోవడంలోనూ, వారికి రావాల్సిన ప్రయోజనాలను పొందడంలోనూ ఎలాంటి ఇష్టం కానీ ఏమీ లేదు, ఆలోచన కానీ అసలు లేదు. ఇదంతా ఏం చేయాలి? మాకు ప్రమోషన్లు ఇవ్వాలి, కానీ ఆ విషయం మేము అడగం. ఆర్టికల్ 309 రూల్ నెంబర్ 28 ప్రకారం అందరికీ కూడా ప్రమోషన్లు ఇవ్వాలి. దానికి అధిపతి రాష్ట్ర గవర్నర్, కానీ ఆయనకి మేము అర్జీ పెట్టం. మా గ్రామ వార్డు సచివాలయ శాఖలోని ఉద్యోగులు నష్టపోతున్న విధానాన్ని గ్రామ వార్డు సచివాలయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీలు, కమిషనర్లు చర్యలు తీసుకోవాలి, కానీ ఆ విషయాన్ని మేము వాళ్ళకి గుర్తు చేయం. ఇదే గ్రామ వార్డు సచివాలయ శాఖలోని సిస్టర్ రిలేటెడ్ డిపార్ట్మెంట్స్గా ఉన్న అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగులు, అంటే సుమారు 20 విభాగాల ఉద్యోగులకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీలకి అర్జీలు పెట్టమంటే మేము అర్జీలు పెట్టం. అర్జీలు పెట్టకపోయి, అడగకపోయి, మీకోసం రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్స్ను మీరు వినియోగించుకోకపోతే మీకోసం ఎవరు పనిచేస్తారు? ఒక్క ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ ఈరోజు దినపత్రిక ens live ఛానల్, కేవలం ens live ఛానల్ 3 నెలలకు కష్టపడినందుకు మేము ఖర్చు పెట్టిన ఖర్చు ఎంత తెలుసండి? నెలకి 50,000 రూపాయలు చొప్పున 3 నెలలకు 1,50,000 రూపాయలు కేవలం వీడియోల రూపంలో మేము ఖర్చు పెట్టాం. Cameraman, internet, script writer, ఇలా మొత్తం అన్ని విభాగాల వారికి జీతాలు ఇచ్చుకుంటూ మేము సామాజిక బాధ్యత తీసుకొని చేసిన ఇంత ప్రయత్నానికి కూడా కనీసం మీలో 1% కూడా చలనం రాలేదు. మీలో సహచర ఉద్యోగిపై అధికారులు వేధింపులు చేసి ఆమె అతడు ఆత్మహత్యలు చేసుకున్నా కూడా మీలో కనీసం చలనం లేదు, కంటి బొట్టు కూడా రాలడం లేదంటే మీ యొక్క సమస్యలు ఎవరు పరిష్కరిస్తారు? మీ సమస్యలు పరిష్కరించడానికి ఏ మీడియా ముందుకొస్తుంది? రాష్ట్ర ప్రభుత్వంలో ఇన్ని దినపత్రికలు ఉన్నాయి, ఇన్ని టీవీ ఛానల్స్ ఉన్నాయి, మరెన్నో యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, అన్నీ కూడా మీకుపై వ్యతిరేకంగానే పనిచేస్తున్నాయి. మీ యొక్క సమస్యలను, మీ యొక్క ప్రయోజనాలను, మీ యొక్క రావాల్సిన అన్ని ప్రయోజనాల అంశాలను తెర మీదకి తీసుకువచ్చింది ఈరోజు దినపత్రిక ENS national news agency ENS live channel మాత్రమే. అదొక్కటే మేము చేసిన తప్పు. అది మేము చెయ్యకుండా ఇతర ఛానల్లో లాగే మేము కూడా మీపై బురద చల్లే ప్రయత్నం, ఎడం చేత్తో బురద, కుడి చేత్తో నీళ్లు పట్టుకొని రెండూ కలిపి మీపై బురద చల్లితే మీపై మరక పడుతుంది. అలా మరక పడితేనైనా మీకు సిగ్గొస్తుందని ఇతర ఛానళ్ళందరూ కూడా చేస్తున్న పనికి మీరు వాళ్ళకి చేస్తున్న ప్రయోజనానికి వాళ్ళకు మీరు చేసి వాళ్ళు చేస్తున్న వీడియోలు మీరు చూసి ప్రత్యేకంగా షేర్ చేసి వాళ్ళని హీరోలుగా చేస్తున్న విధానానికి మేము నిజంగా సిగ్గుపడాలి. మాకు చలనం రావాలి. మాకు 3 నెలలకు కానీ జ్ఞానోదయం కలగలేదు. ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పినా కూడా క్రమం తప్పకుండా మీకోసం వీడియోలు చేశాం, క్రమం తప్పకుండా సమాచారం సేకరించాం, క్రమం తప్పకుండా మీ విషయాన్ని మంత్రుల దగ్గరకు తీసుకుని వెళ్ళి మాట్లాడాం. పట్టణ పురపాలక శాఖ మంత్రి, హోంమంత్రి, ట్రాన్స్పోర్ట్ మంత్రి, నారా లోకేష్, డిప్యూటీ సీఎం, ఇలా each and every 10 group of ministers దగ్గరికి కూడా మీ యొక్క సమాచారాన్ని, మీ యొక్క సమస్యలను మేము తీసుకెళ్ళి వార్తల ద్వారా, వీడియోల ద్వారా తీసుకుని వెళ్ళి కొంతమందికి నేరుగా వెళ్ళి కలిసి కూడా ఈ యొక్క సమాచారాన్ని మేము తీసుకెళ్ళి చెబితే, దానిపై వీడియోలు చేస్తే, మీకోసం ఆర్టికల్స్, రాజ్యాంగంలోని ఆర్టికల్స్, క్లాజులు, సబ్ క్లాజులు, రూల్స్ అన్నీ కూడా మేము తెరపైకి తీసుకొస్తే మీలో కనీసం చీమ కుట్టినట్టయినా చలనం లేకపోతే ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మేము సామాజిక బాధ్యత తీసుకొని వీడియోలు చేసి కూడా ఏమి ప్రయోజనమో మీరో చెప్పాలి. ఇక్కడ 1,30,000 మంది ఉద్యోగులుంటే కనీసం అందులో 10%, 20%, 30% ఎవరికీ చలనం లేదండి. మేమేమనుకున్నామంటే మేము చేసిన ప్రయోజనం కనీసం ఒక్కరికి ఉపయోగపడినా కూడా, మా యొక్క వీడియోలు ఒకరికి ఉపయోగపడినా కూడా వాళ్ళకి ప్రయోజనం చేకూరుతుంది, వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయి, వాళ్ళ యొక్క బాధలు తప్పుతాయి, వాళ్ళు పెట్టే కన్నీరు తగ్గుతుందని చెప్పి మేము కష్టపడి వీడియోలు చేస్తుంటే మిమ్మల్ని తిట్టి వీడియోలను మీరు ప్రోత్సహిస్తున్నారు, మిమ్మల్ని తుమ్మి వీడియోలు మీరు ప్రోత్సహిస్తున్నారు, మిమ్మల్ని చీకుట్టే వీడియోలు మీరు ప్రోత్సహిస్తున్నారు. అలాంటి ఛానళ్ళు మీరు ప్రోత్సహించి వాళ్ళ వీడియోలు చూసి వాళ్ళని హీరోలు చేసి మేము మీకు సమాచారం అందించినందుకు మమ్మల్ని పక్కన పెడుతున్నందుకు గాను మీ అందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఈ రోజుతో మేము వీడియోలను చేయడం నిలిపివేస్తున్నామని మీకు ఈ చివరాఖరి వీడియో రూపంలో తెలియజేస్తున్నాం. ఇలా తెలియజేయడం మాకు కూడా చాలా బాధగానే ఉంది. ఎందుకు బాధగా ఉంది? మేము ముందుకు మాట ఇచ్చాం, ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎట్టి పరిస్థితుల్లోనైనా ఒక ఉద్యోగికైనా మేలు జరిగినంత వరకు మేము వీడియోలు చేయకుండా ఉండము, మీకు మేలు జరిగేకుండా ఉండవు వరకు మేము ఆగము, మేము మీరు మానేసినా మేము కంటిన్యూస్గా వీడియోలు చేస్తూనే ఉంటాము అని అన్నప్పుడు, మీకోసం మంచిగా వీడియోలు చేస్తున్నప్పుడు మాకు ప్రతిరోజు పదుల సంఖ్యలో ఫోన్లు, మీకు పని పాట లేదా, గ్రామ వార్డు సచివాలయ శాఖ ఒకటే మీకు కనిపించిందా, అందులో ఉన్న విభాగాలు ఒకటే మీకు కనిపించాయి, మిగిలిన ప్రభుత్వ శాఖల విభాగాలు కనిపించలేదా అన్నప్పుడు మేము బాధపడలేదు. ఎందుకంటే మేము సచివాలయ ఉద్యోగులకి మాట ఇచ్చాం. సచివాలయ ఉద్యోగుల ప్రయోజనాల కోసం, వారి నోషనల్ ఇంక్రిమెంట్ల కోసం, వారి సర్వీస్ రూల్స్ కోసం, వారి ప్రమోషనల్ ఛానల్ కోసం, అన్నిటి కోసం మేము కష్టపడి సమాచారాన్ని సేకరించి మీ ముందుకు తీసుకొస్తే ఎవడి కోసం చేస్తాడు, ఎందుకోసం చేస్తాడు, ఎందుకు చేయడు అన్నట్టుగానే మీరు చూశారు తప్పితే కానీ మా కోసమే చేస్తున్నాడు, మా కోసమే శ్రమిస్తున్నాడు, మా కోసమే డబ్బులు ఖర్చు పెడుతున్నారు, మా కోసమే ఇంటర్నెట్, కరెంటు బిల్లు, రూమ్ రెంట్లు, తర్వాత editing charges, transport charges, script writer charges అందరికీ జీతాలు ఇచ్చుకొని మరీ మా కోసం ప్రత్యేకంగా వీడియోలు చేస్తున్నా కూడా మాకు సిగ్గు లేదు, ఆయనకు బుద్ధి లేదు, మాలో చలనం లేదు, ఆయన వీడియోలు ఆపడం లేదు. మేము అధికారులకు అర్జీలు పెట్టము, ఆయన వార్తలు రాయడం మానడు. ఈ రకంగానే జరుగుతూ వచ్చింది 3 నెలల పాటు. ఇలా చేస్తే చూస్తే ఎన్ని నెలలైనా, 3 నెలలు కాదు 30 నెలలైనా మీలో ఎలాంటి చలనం లేదు. దానికి కారణం ఎవరో తెలుసా? మీలో లేని యూనిటీ. దానికి కారణం ఎవరో తెలుసా? మీలో ఉన్న భయం. దానికి కారణం ఎవరో తెలుసా? అధికారులు మిమ్మల్ని వేధిస్తున్న తీరు. ఒక రకంగా అధికారులను ఇక్కడ మేము మెచ్చుకోవాలి. ఎందుకంటే అధికారులు మిమ్మల్ని వేధిస్తుంటే ఆ వేధింపులు పడుతున్నారు, అధికారులు మిమ్మల్ని తిడుతుంటే ఆ తిట్లు మీరు పడుతున్నారు, అధికారులు మీపై తుమ్ముతుంటే ఆ తుమ్ములు మీరు పడుతున్నారు. కానీ మీకు రావాల్సిన ప్రయోజనాలు, మీకు రావాల్సిన సర్వీస్ రూల్స్, మీకు రావాల్సిన నోషనల్ ఇంక్రిమెంట్లు, మీకు రావాల్సిన ప్రమోషన్ ఛానల్ అన్నింటిలో కూడా వదులుకొని కూడా గత 6.5 ఏళ్ళుగా మీరు పనిచేస్తున్నారు. కానీ మీ ప్రాణాలను పణంగా పెట్టి బలవంతపు చావులైనా చేస్తున్నారు. కానీ మీరు మీ ప్రయోజనాలను కాపాడుకోవడం కోసం, మీ ప్రయోజనాలు సిద్ధించుకోవడం కోసం, మీ ప్రయోజనాలు దక్కించుకోవడం కోసం కనీసం ఒక్కరంటే ఒక్కడు కూడా ముందడుగు వేయడం లేదు. ఎవరైనా పిలిచి పిల్లనిస్తే కులం తక్కువ అన్నట్టు వెనకటికి ఎవరో అలా ఉంది ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పరిస్థితి. అడగకుండా బుడగకుండా వాళ్ళ యొక్క ఆలోచనలు ఏమిటో తెలుసుకోకుండా క్రమం తప్పకుండా 3 నెలల పాటు వీడియోలు చేసినందుకు గాను సచివాలయ ఉద్యోగులు మాకు ఇచ్చే అతిపెద్ద గిఫ్ట్ ఏంటంటే అందరి చేత సచివాలయ ఉద్యోగుల కోసం వీడియోలు చేసినందుకు మమ్మల్ని ఫోన్లు చేసి తిట్టించడం, ప్రతిరోజు మెయిల్స్ పెట్టించడం, మేము చేస్తున్న వీడియోల్లోనే కామెంట్లు, దారుణమైన కామెంట్లు పెట్టించడం, దాన్ని ఏ ఒక్క సచివాలయ ఉద్యోగి ఖండించకపోవడం, అసలు ఆ వీడియోలే చూడకపోవడం. మేము వీడియోలు మీకోసం మంచిగా చేస్తుంటే మీకోసం చెడుగా చేసిన వీడియోలు చేస్తున్న యూట్యూబర్లు మన యొక్క వీడియోలు చూస్తున్నారు.
మీకోసం వీడియోలు చేస్తుంటే ఇతర ప్రభుత్వ శాఖలు 74 ప్రభుత్వ శాఖల ఉద్యోగులు మీ వీడియోలు చూస్తున్నారు. మీకోసం వీడియోలు చేస్తుంటే ఇతర ప్రభుత్వ శాఖల ఉద్యోగులందరూ కూడా సబ్స్క్రిప్షన్ చేస్తున్నారు. మీకోసం మేము కష్టపడ్డం ఏమిటి? మీకోసం చేసిన వీడియోలు వాళ్ళు చూడడం ఏంటి? వాళ్ళ కోసమా మేము వీడియోలు చేస్తుంది? వాళ్ళ కోసమా మేము సమాచారం తీసుకొస్తుంది? వాళ్ళ కోసమా మేము రాజ్యాంగంలోని ఆర్టికల్స్ను, సబ్ క్లాజ్ను, రూల్స్ని మొత్తం అన్ని తీసుకొచ్చింది? సచివాలయ ఉద్యోగికి మేలు జరగాలి. సచివాలయ ఉద్యోగి రెగ్యులైజేషన్ టైంలో 9 నెలల పే స్కేల్ కోల్పోయాడని చెప్పి వీడియో చేస్తున్నాం. సచివాలయ ఉద్యోగి మొత్తం పిఆర్సీ బెనిఫిట్లు కోల్పోయాడని మేము వీడియో చేస్తున్నాం. సచివాలయ ఉద్యోగి ప్రమోషన్ ఛానల్ కోల్పోయాడు, సచివాలయ ఉద్యోగి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కోల్పోయాడు, సచివాలయ ఉద్యోగి అన్ని రకాల ప్రయోజనాలు కోల్పోయాడని వీడియోలు చేస్తుంటే ఒక్క ఉద్యోగికి కూడా చలనం లేకపోతే మేము వీడియోలు చేయడం అనవసరం అని చెప్పి నిర్ణయించుకొని ఈ యొక్క లాస్ట్ వీడియోలో మేము సమాచారం మొత్తం అంతా సేకరించి సమాచారం ఇక మేము సేకరించే సమాచార ప్రాప్తికి, సమాచార స్రవంతికి, మీ యొక్క సేవలకు, మీరు మాకు ఇచ్చిన గౌరవానికి సెలవు అని చెప్పి చెప్పడం కోసమే వీడియోలు చేస్తున్నాం. మరోసారి మరో రకంగా అనుకోవద్దు. ఇకపై ఈరోజు దినపత్రిక నుంచి, ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ నుంచి, ENS live channel నుంచి గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు ఎలాంటి ప్రయోజనం కూడా ఆశించాల్సిన పని లేదు. మీ సేవలకు నమస్కారం. ఇంతటితో సెలవు. ధన్యవాదాలు.